ఏరువాక ప్రోగ్రాంకి నన్ను ప్రత్యేకంగా ఆహ్వానించినందుకు మరి అందరికీ కూడా రైతు సోదరులందరికీ, ఇది విచ్చేసిన కాంగ్రెస్ పార్టీ నాయకులకి, అలాగే మన ఏడీ గారికి, ఏఓ గారికి, ఏఈఓ గారికి అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మనందరికీ తెలుసు, మనది ప్రధానంగా వ్యవసాయ ఆధారితమైన దేశము. మరి రైతు లేనిదే మనకి అది ఆహారం అనేది లేదు. రైతన్న అన్నదాత, నిజంగా అన్నదాత. మరి వారికి మనం ఏమి ఇచ్చినా కూడా రుణం తీర్చుకోలేము. ఎందుకంటే వాళ్ళు కష్టపడి, ఆరుగాలం కష్టపడి వాళ్ళు మనకి పంటలు పండించి మనకి 4,000 5,000 నోట్లోకి వెళ్ళేలాగా మనకి ఆహారం అందిస్తున్నారు. వాళ్ళు ఎన్ని కష్టాలు ఎదురైనా, ఎన్ని నష్టాలు ఎదురైనా ఎప్పుడు వెనుకంజ వేయకుండా మళ్ళీ వచ్చే సీజన్ మంచిగా ఉంటుందన్న ఆశావాహ దృక్పథంతో ఇప్పటిదాకా కూడా రైతులు మనకి పంటలు పండించుకోవడం జరుగుతుంది. మరి ఈసారి చూస్తే ముఖ్యంగా మనకి మన తుమ్మల నాగేశ్వరరావు గారు వ్యవసాయ శాఖ మంత్రి అవ్వడం మనకి ఎంతో రైతులందరికీ కూడా మరి మంచి పరిణామం. ఎందుకంటే ఆయనకి స్వతహాగా రైతు కావడం వల్ల రైతుల కష్ట నష్టాలు తెలుసు కనుక మనకి ఇప్పుడు బడ్జెట్ లేకపోయినా కూడా మనకి జీలుగు విత్తనాలు కానీ, జనుము కానీ, పిల్లి పెసర కానీ మనకు కావాలి అంటే అక్కడక్కడ కొరత ఏర్పడినా కానీ మేము అధికారులతో చర్చించడం, మన తుమ్మల నాగేశ్వరరావు గారికి తెలియజేయడం జరిగింది. వారు సకాలంలో స్పందించి అందరికీ సఫిషియెంట్గా సబ్సిడీ కింద అందరికీ అందించడం జరిగింది. దీనివల్ల ఇప్పుడు అవి మీరు చూస్తూనే ఉన్నారు, ఇక్కడ కూడా అవి పెరిగి ఉన్నాయి. ఇప్పటికే ఒక నెల అయింది కనుక అంటే భూసారం పెంచడానికి చర్యలు చేపట్టడం, అలాగే తుమ్మల నాగేశ్వరరావు గారు నిరంతరం కూడా మన వ్యవసాయ శాస్త్ర పరిశోధకులతోటి వాళ్ళందరితోటి చర్చించి ఆధునిక వ్యవసాయం ఎలా ఉండాలి ఏంటి అనేది మెలకువలు అవన్నీ తెలుసుకొని మాకు కూడా తెలియజేయడం జరుగుతుంది. మా ద్వారా మీకు కూడా చెప్పమని చెప్తున్నారు. అలాగే అధికారులకు కూడా తగిన సూచనలు సలహాలు ఇవ్వడం జరుగుతుంది. అలాగే మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే డిజిటలైజేషన్ అంటే మనకి ఆధునిక పద్ధతులు తెలుసుకోవడం కోసం మరి ఇంకా సంప్రదాయంగా మనం పంటలు పండిస్తున్నాం, కొన్నిసార్లు నష్టపోతున్నాం కనుక ఇవన్నీ వ్యవసాయ రంగంలో వచ్చిన ఆధునిక అభివృద్ధి పథకాలు అన్నీ కూడా, వ్యవసాయ పద్ధతులన్నీ కూడా మన రైతులకి మన ముందుటికి రావడం కోసం వీడియో కాన్ఫరెన్స్లని ఏర్పాటు చేయడం జరిగింది రైతు వేదికల దగ్గర. మరి మన సత్తుపల్లి నియోజకవర్గంలో ఇప్పటికే 5 చోట్ల ఆ సిస్టము మంజూరు చేయడం జరిగింది. మండలానికి ఒకటి చొప్పున సత్తుపల్లి అయితే కొత్తూరు రైతు వేదికలో ఉంది, అలాగే వేంసూరులో, పెనుబల్లిలో, కల్లూరులో అయితే కొర్లగూడెం, పెనుబల్లి ఎక్కడ సార్? పెనుబల్లి హెడ్ క్వార్టర్స్లో ఇట్లా మరి మన రైతులందరూ కూడా ప్రతి మంగళవారం వారానికి ఒకసారి అక్కడ వీడియో కాన్ఫరెన్స్ ద్వారా మనకి రైతులకి మనకి ఏమైనా డౌట్లున్నా కూడా తగిన సూచనలు సలహాలు డైరెక్ట్గా మన రామంతపూరు వ్యవసాయ కాలేజీ ఉంది, అక్కడ నుంచి విశ్వవిద్యాలయం ఉంది. అక్కడ నుంచే మనకి వాళ్ళు వచ్చేసి మనకి ప్రొఫెసర్స్, రీసెర్చర్స్ వచ్చేసి మనకి కావాల్సిన డౌట్లన్నీ తీర్చి మరి మెలకువలు ఇవన్నీ కూడా చేయడం జరుగుతుంది. మరి మీరందరూ కూడా రైతులందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. అలాగే మన అధికారులందరూ కూడా నేను ఒకటే సూచన అండి, మీరందరూ కూడా అందుబాటులో ఉంటూ మరి వీళ్ళకు కూడా ఆధునిక వ్యవసాయంలో మెలకువలు అన్నీ చెప్పండి, తగిన సూచనలు సలహాలు ఇచ్చి వీళ్ళని గైడ్ చేసి మరి వీళ్ళకి ప్రోత్సహించాలని మీ అందరికీ కోరుతున్నాను. అలాగే రేవంత్ రెడ్డి గారు కూడా త్వరలోనే మనందరికీ రైతు రుణమాఫీ 2 లక్షలు చేస్తానని ప్రకటించారు. వచ్చే నెల నుంచే స్టార్ట్ అవుతుంది ఆ ప్రక్రియ కూడా. అందుకని రైతులందరి తరపున వారికి మనం కృతజ్ఞతలు తెలియజేసుకోవాలి. అంతేకాకుండా మాది కూడా స్వతహాగా రైతు కుటుంబం. మా నాన్నగారు, మా పెదనాన్న వీళ్ళందరూ కూడా మరి చిన్నప్పటి నుంచి నేను వ్యవసాయం చూస్తూ పెరిగాను. అలాగే నాన్నగారు వ్యవసాయం మీద మక్కువతోటే డాక్టర్ అవకాశం వచ్చినా కూడా ఎంబీబీఎస్లో జాయిన్ అవ్వకుండా మరి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో మరి ఆయన ఏడీగా పనిచేసి రిటైర్ అయ్యారు. కనుక నాకు కూడా వ్యవసాయం అన్న రైతులన్నా చాలా మక్కువ, నాకు కూడా ఈ కష్టాలు అన్నీ తెలుసు. అందుకనే ప్రత్యేకంగా మేము ఏది ఎమ్మెల్యే అయిన వెంటనే వ్యవసాయం మీద దృష్టి పెట్టాము. రైతులకి మనకి రైతులు అవి